జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ఎంఎఎస్ఆర్ఎం నందు జరిగిన ప్రాసెస్ సేఫ్టీ వర్క్ షాప్ ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ కార్యక్రమంలో హాజరైన వివిధ ఫ్యాక్టరీల ప్రతినిధులను ఉద్దేశించి ఫ్యాక్టరీలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలు గురించి తోచా తప్పకుండా పాటించాలని సూచించారు అనకాపల్లి జిల్లా ఇండస్ట్రీ హబ్ గా డెవలప్ అయ్యి ఎటువంటి ప్రమాదం జరగకుండా జీరో యాక్సిడెంట్ నినాదంతో ప్రతి యాజమాన్యం పనిచేయాలని సూచించారు భద్రతలో భాగంగా ప్రతి ఒక్క కార్మికుడు కలిసికట్టుగా యాజమాన్యంతో సహకరించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని సూచనలు ఇచ్చారు ఈ ప్రాసెస్ సేఫ్టీలో భాగంగా ప్రతి కెమికల్ ఫ్యాక్టరీ నందు జరుగుతున్న ప్రాసెస్ పై వివిధ హజర్డ్ ఐడెంటిఫికేషన్ స్టడీస్ చేయించి వాటికి తగు విధమైన సేఫ్టీ సిస్టమ్స్ ను పెట్టుకోవలసిందిగా ఆదేశాలు ఇచ్చారు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఫ్యాక్టరీలో పనిచేసే మిగతా కార్మికులకు వాటిని వివరించి భద్రతా చర్యలను పటిష్టపరచుకోవాల్సిందిగా తెలియజేశారు అనకాపల్లి జిల్లాను ప్రమాద రహిత ఇండస్ట్రీ హబ్ గా తీర్చిదిద్దాలని యాజమాన్యం కోరారు ఈ కార్యక్రమంలో జేఎన్పిసి సెక్రటరీ జెట్టి సుబ్బారావు ఎస్ఓహెచ్ఎస్ ప్రెసిడెంట్ రామ్ సుబ్బారావు జాయింట్ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విశాఖపట్నం జే శివశంకర్ రెడ్డి డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విజయనగరం జీవీవీఎస్ నారాయణ అచ్యుతాపురం ఇండస్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన్నే ప్రసాద్ వివిధ ఫ్యాక్టరీల ప్రతినిధులు సుమారు నూట డెబ్బై మంది మరియు సేఫ్టీ ఎక్స్పర్ట్స్ ఫ్యాకల్టీలు పాల్గొన్నారు ఫినాన్షియల్ లాస్ అవుతుంది కొన్ని రోజులు మేము ఆబ్వియస్లీ యాక్సిడెంట్ జరిగితేనే చెప్పేస్తాం కదా క్లోజర్ అల్లెల్ ఐ ఫైండ్ అవుట్ వాట్ హ్యాపెండ్ అది జరగకుండా ఉండాలంటే మీరు అసలు సేఫ్టీ ఆఫీసర్గా మీ ప్రిమాయస్లో ఉన్న ప్రతి ఒక్క మనిషికి వాట్ కైండ్ ఆఫ్ ఎమర్జెన్సీ ఆ ఫ్యాక్టరీలో రావచ్చు ప్రతి ఎమర్జెన్సీలో ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనే దాని మీద క్లారిటీ ఉండాలి Please pay attention to safety because government takes it very, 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 very seriously. Please take it from me. I get it from where? From my chief minister. They took it very seriously and started working on how to improve this. You are the officers who will be sitting there monitoring the people who are supposed to do what they are supposed to do. సో మీకు తెలుసు రిస్క్ అసెస్మెంట్ అనేది తెలుసు ఎక్కడ పాసిబిలిటీ ఉంది దర్ చిన్న చిన్న యాక్సిడెంట్ జరగడానికి అనేది అసలు సేఫ్టీ ఆఫీసర్ ప్రాసెస్ ఆఫీసర్కి అందరికీ తెలుసు కదా రిస్క్ అసెస్మెంట్ అనేది ప్రతి ఇండస్ట్రీ చేస్తున్నారు వన్ బికాస్ ఆఫ్ ది గవర్నమెంట్ ఇన్సిస్టెన్స్ అన్ అదర్ మేనేజ్మెంట్ యూ ఆల్సో వాంట్ సేవ్ యువర్ పీపుల్ కదా నో బీ వాన్స్ అన్ యాక్సిడెంట్ ఇన్ దర్ ఫ్యాక్టరీ యాక్సిడెంట్ జరగకుండా ఉన్నదాకా ఈ పైన ఉన్న డిపార్ట్మెంట్ మీ వైపు కూడా చూడవు కదా నాట్ ఈవెన్ ఫైండ్ అవుట్ హూ ఆర్ యూ వాట్ ఆర్ యూ డూయింగ్ బట్ ద మొమెంట్ సమ్థింగ్ హ్యాపెన్స్ సెవెన్ ఎయిట్ డిపార్ట్మెంట్ డిసైన్స్ ఆన్ ఆఫ్ యూ ఎస్ ఆర్ నో హీ నోస్ బెటర్ సో అల్మోస్ట్ సెవెన్ ఎయిట్ డిపార్ట్మెంట్ టీచర్స్ అండ్ అండర్స్టాండ్ ఎందుకు జరిగేది And what is the easiest way to say Is management could have paid attention and the officer who was responsible for this should have paid attention. As a department that's what I will say, isn't it? I will not accept that there is a possibility for something to happen. I will say there is a possibility for something to happen so management and the officer responsible should have paid attention to it, that's how government works. సో నా రిక్వెస్ట్ అండ్ ఈరోజు వీళ్ళు చెప్పే పాయింట్ కూడా గోయింగ్ త్రూ ది అజెండ్ అంటురే దే యాక్చువల్లీ గోయింగ్ టు టాక్ టు యూర్ హౌట్ దాట్ హౌ టు అసెస్ ద రిస్క్ హౌ టు రెక్టిఫై ఇట్ అండ్ హౌ టు ట్రైన్ యువర్ హ్యూమన్ రిసోర్స్ అక్కడ మోస్ట్ ఆఫ్ ది యాక్సిడెంట్స్ లాస్ట్ ఫ్యూ అవర్స్లో మనం చూస్తే స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అనేది ఎవ్రీ బీ రూల్స్ ఈ ద పాసిబిలిటీ అండ్ ర్టికులర్ ఇన్ యువర్ కేస్ దూ నో ట్రాన్స్ఫర్ ద మెటీరియల్ ఇన్ టులీేర్ ఆఫ్ అంతే కదా చెయ్యకూడదు అన్నది వాళ్ళకి తెలిసి ఉండాలి కెమిస్ట్ వాస్ ఆల్సో దే యూ ఆర్ సూపర్ వైస్ లైక్ యూ ఫైనలీ for what a small mistake on the part of the all the officers involved at that particular point